ప్లీజ్. నా మనసులో
అన్ని మతాలు సమానం అనేవాడు పొరంబోకు.
అవునా కాదా? ఎస్ చెప్పండి.
అవును.
అమ్మయ్య బాబు, వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోయి నన్ను. ఏ కరెక్టే, నువ్వు పాడు చేయకు నన్ను, కరెక్టే. నువ్వు పాడు చేయకు నన్ను. వనపర్తి మేము వెళ్ళిపోతాం, పుట్టపర్తి. సార్ సార్ సంతోషం. Give the big hand. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఒకసారి మోసపోతే అమ్మా, ఒకసారి మోసపోతే మోసం చేసినోడు తప్పు. పదే పదే మోసపోతే అంతే కదండి, అంతే కదా. ఈ దేశం అఖండంగా ఉండేది. పాకిస్తాన్ అనే ఒక పందుల దేశం పుట్టింది. ఎందుకు పుట్టింది? మెజారిటీ వాళ్ళు పెరగబట్టి. ఇప్పుడు అన్ని మతాలు సమానం అనే ఎదవలు ఎవరైనా ఏమన్నాను? మీకు వినపడిందో లేదో, ఇది పబ్లిక్లో, అది రికార్డెడ్, మళ్ళీ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం. అన్ని మతాలు సమానం అనేవాడు ఎదవ. ఇక్కడ ఎవరో ఎదవలు లేరు కాబట్టి ఇక్కడ కూర్చున్నారు. ఎవడైనా ఎదవ అన్ని మతాలు సమానం అంటే 10 lakhs ఇస్తాం, నిరూపిస్తాం. ఛాలెంజ్ చేసి కూడా కొన్ని నెలలు అయింది. అది సిబిఐ మాజీ డైరెక్టర్ ముందు చేశా, పబ్లిక్లో చేశా. ఆయన ఉపకారం లేదు, ఎవడు రాడు, ఊరికి కబుర్లు చెప్తాడు. జనవరి 1 రేపు పొద్దున్న వస్తున్నానుగా, అర్ధరాత్రి ఒక అరగంట పాటు టపాసులు పేలుస్తూనే ఉన్నారు. నేను పొద్దున్నే లేవాలి, 3:20కి పెట్టుకున్నా. ఈ 4:20 కల్లా రాత్రి అంతా బాంబులు పేలుతూ ఉన్నారు. నాకు ఏడ నిద్ర పడుతుంది అద్దాలు వేసుకున్నా కూడా. ఏదో కాసేపు దొల్లాం, పొద్దున్న లేచాం, మంగళహారతికి వెళ్ళి, వరదాస్వామి గుడికి వెళ్ళి, ఇస్కాన్ గుడికి వెళ్ళి, ఇంకో గుడికి వెళ్ళి, మళ్ళీ ఈడకి వచ్చాం అనుకోండి. దీపావళికి మనకు ఉపన్యాసం ఇస్తారు కదా, ఏమని? పొల్యూషన్ పెరిగిపోతుంది భయ్యా అంటాడు. వాడెవడో, వాడి పేరు నాకు గుర్తులేదు, హిందీ వాడు. వాడికి ఎంత వెటకారం అంటే, వాడు ఎప్పుడో దొరికితే కథ వేరు ఉంటుంది. వాడు వీడియో చూశారు ఒక 2-3 ఏళ్ల క్రితం. వాడు 500 నోటు, రమేష్ 500 నోటు ఆడబెట్టి అగ్గిపులతో వెలిగించేస్తాడు. ఒక ఆయన సంచిలో టపాసులు పట్టుకెళ్తుంటే, దీపావళి సామాన్లు పట్టుకెళ్తా ఉంటే, హే క్యా కర్రే, ఆ దీపావళి చేస్తున్నాను అంటాడు వాడు. వాడు డబ్బులు కాల్చేస్తూ దీపావళి అంటావేంటి అంటాడు. నువ్వు టపాసులు కాల్చేది కూడా ఈ డబ్బులు కాల్చినట్టే అని ఆడికి ఉపన్యాసం ఇస్తాడు ఈడు, ఈ పోరంబోకు. ఈ ఉపన్యాసాలు మనకే. మళ్ళీ ఇంకొకటి ఆడేవాడు అంటే యాడ్లు, మళ్ళీ దీని మీద యాడ్లు. ఓ షాపులో వెళ్తుంటే ఒక అట్ట స్టిఫ్గా ఉండేది, దాన్ని ఇలా మడత పెట్టి అంటాడు, తపాసు పేలిందని ఓ పిల్ల తిరుగుద్ది, ఎక్కడా బాంబు అంట, ఇదే ఖర్చు లేనిది, పొల్యూషన్ లేనిది, తెలివితేటలు ఎవరికి? మనకే.
Crackerless Diwali, waterless Holi, DJless Navratri, idolless Vinayaka Chavithi, Hindusless Hindustan. ఈ ఉపన్యాసాలు మనకే. మరి బ్లడ్లెస్ ఈద్ ఎందుకు చెప్పవరా పొరంబోకు? ఇప్పుడు మనకు ఉపన్యాసాలు ఇచ్చారు కదా, మట్టి గణపతినే పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దాం, బడి ఉంది. దీపావళి పండగ దీపాల పండగ, క్రాకర్స్ కాల్చి మనం పొల్యూషన్ చేయొద్దు, కుక్కలు భయపడతాయి. ఈ కుక్క మళ్ళీ కుక్క మాంసం తింటాడు ఇటు కొరియాకి వెళ్ళి. అదే మనకి కుక్కలు భయపడతాయి, పక్షులు వెలవెల్లాడతాయి, వీడు మళ్ళీ పక్షులు తినేస్తాడు ప్లేట్లో. ఈ ఉపన్యాసాలన్నీ ఎవరికే? మనకే. పర్యావరణం గురించి భూమి మీద మాట్లాడే హక్కు కేవలం హిందూకే ఉంది, ముస్లిం క్రైస్తవులకు అస్సలు లేదు. ఎందుకంటే వాళ్ళ పాపం వాళ్ళ దగ్గర వాటర్ లేదు, వాళ్ళ దగ్గర మ్యాటర్ లేదు. ఇంక చెట్లు ఏడ నుంచి వస్తాయి, పచ్చదనం ఎక్కడ తెలుస్తుంది? వాళ్ళు పర్యావరణం గురించి మాట్లాడడం అనేది జీరో. రక్తపాతం గురించి కావాలంటే they have full rights, patented కదా. నేను కారులో కామారెడ్డి నుంచి వరంగల్ వస్తున్నా. అష్రఫ్ ముస్లిం డ్రైవర్, మొన్న రంజాన్ బాగా అయిందా? అయింది సార్, మా ఫ్రెండ్స్ కూడా వస్తారు, దోస్తులు. మా అమ్మ భోజనం పెడుతుందా? ఏం పెడుతుంది భోజనంలో అన్నా. అదే సార్ చికెన్ అన్నాడు. ఆహా, మా ఫ్రెండ్స్ హిందూ సార్, ఆహా, వాళ్ళు తింటారు. నేను ఆ రోజు ఉపవాసం, ఇంకా వాటితో కాసేపు మాట్లాడాను. ఇప్పుడు క్వశ్చన్ ఆపోజిట్లో వేస్తే ఎలా ఉంటుందంటావు? హలాల్ చేయకుండా అష్రఫ్ వాళ్ళ ఫ్రెండ్ సుబ్రహ్మణ్యం ఇంటికి వెళ్ళి తింటాడా? మరి సుబ్రహ్మణ్యం సుబ్బుగాడికి ఏం గబ్బు వచ్చిందని తింటాడు? సిగ్గు లేకనా? నేను అడిగాను అతన్ని, నాయనా ఎక్కడ గుర్రమా? గుర్రం కూడా దగ్గరే ఉంది. పట్టపగలు గుర్రాలా?
వాడు ఎప్పుడు
అచ్చా, on the way, on online online. అచ్చా అచ్చా, ఓకే, వెళ్ళకండి, పర్లేదు సార్. గుర్రం వెళ్ళిపోయింది, గుర్రం కూడా దగ్గరే కదా, గుర్రం వెళ్ళిపోయింది. ప్రభుత్వాన్ని బతికించేదే వాళ్ళుగా. మా పట్టపగల గుర్రం, రైల్లో గుర్రాలకే భయపడిపోయాం మేము. దరిద్రులు సార్, రైల్లో దరిద్రులు తాగేసి ఏం చేస్తాం సార్. ఎనీహౌ, మీరు వాళ్ళకున్న కమిట్మెంటు మనకి లేదు, అందుకని ఇంత బాధపడాల్సి వస్తుంది. వాళ్ళు పాపం వాళ్ళని అది అడిగాను, నాయనా మీకు రక్తపాతం లేకుండా ఏమన్నా పండగలు ఉన్నాయా అని అడిగా. సార్ మాకు ఉండేవే రెండు సార్ అన్నాడు. నిజమేగా, ఆ రెండిట్లో కూడా మొక్క లేకుండా మాకేడా అని దాని అర్థం. మరి మనం ఎన్ని చెప్పగలం? 100 చెప్పగలం. రక్తపాతం లేని పండగలు 100 చెప్పగలం మనం.
ప్రపంచం పచ్చగా ఉండడం అంటే వాతావరణం అంతా శాంతిగా ఉండడం అని అర్థం. అది మన పచ్చదనానికి అర్థం. పిల్ల పాపలతో పచ్చగా కదా. కానీ వాళ్ళ పచ్చదనం వేరు తెలుసుగా, మొత్తం గ్రీన్, చేంజ్ the scene. ఇప్పుడు మనం అందరం హిందువులం, మనం ఒక స్టేట్మెంట్ ఇవ్వగలం. నేను నమ్మిన రాముణ్ణి, కృష్ణుణ్ణి, శివుణ్ణి, అమ్మవారిని అన్ని మతాల వాళ్ళు నమ్మక్కర్లేదు, ఎవరి నమ్మకం వాళ్ళదే, ఎవరైనా భగవంతుని ఎలా అయినా కొలవచ్చు, ఎలా అయినా తలవచ్చు, ఎలా అయినా పిలవచ్చు అని మనం చెప్పగలం. చెప్పగలమా లేదా? చేయొద్దండి. ఎందుకంటే హిందువులం మనం, ఎవరైనా చెప్పగలం. ఈ స్టేట్మెంటు ముస్లిమ్స్తో క్రైస్తవులతో ఇప్పించండి, 2 minutesలో ప్రపంచం అంతా ప్రశాంతం అయిపోతుంది. మొత్తం 2 minutesలో. పాకిస్తాన్ పుట్టాల్సిన అవసరమే రాలే, బంగ్లాదేశ్ పుట్టక్కర్లే. ప్రపంచంలో 100లో 99 మంది దేవుడు ఉన్నాడని నమ్ముతారు. 700 కోట్ల మంది పైన ప్రజల్లో ఎక్కువ మంది దేవుడు ఉన్నాడని నమ్ముతారు. అంటే మనం అందరం ఒక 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 వేలో ఉన్నట్టే కదండి, లైక్ మైండెడ్ పీపుల్ కదా. మరి కోట్ల మందిని నరసంహారం చేస్తారే. పాకిస్తాన్ పుట్టినప్పుడు కేవలం 1 వీక్లో 6 లక్షల మందిని చంపేశారు. ఎంత చరిత్ర, నా సొంతం కాదు ఇది చరిత్ర. ఏ సెక్యులర్ కుక్క అయినా రావచ్చు, సవాలుకి నేను రెడీ. దమ్మున్నోడు, సెల్లో సిమ్మున్నోడు నెంబర్ పెట్టండి, పిరికి వెదవలు మూసు కూర్చోండి. 6 లక్షల మందిని చెప్పారు, రికార్డెడ్ సుమా, విత్ ఇన్ 1 వీక్. అంటే ఎంత చక్కగా ట్రైన్డ్గా రెడీగా ఉన్నారు. కొయ్యడంలో అంత వెల్ ట్రైన్డ్ కాబట్టే మటన్ షాప్ బాగా జరుగుద్ది, చికెన్ షాప్ కూడా బాగా జరుగుద్ది. ఎందుకంటే కొయ్యడమే పని కదా. రేపు రేపొద్దు నీకు కోస్తారు అంతే. ఈ కొనసాగింపు, కొయ్యడం కొనసాగింపు. అదే నువ్వు ఒప్పుకుంటే కింద, ఒప్పుకోతే పైన, అంతే తేడా. కొయ్యడం కామన్. ఆయన ఒక్కడికే అర్థమైంది. Very bad. ఏం పేరు సార్ మీ పేరు? Thank you sir. You the big hand. ఎందుకు ఆయన ఒక్కడికే అర్థమైంది. కావాలంటే మళ్ళీ అడగండి. మనం ఏదోలా బతికేద్దాం ఇలా, ఏంటి ఏదో సినిమాలో బెమ్మందం ఆ టైప్ ఉన్నారు మీరు. 100కు 99 అట్టే ఉన్నారు. ఎవ్వరికీ భవిష్యత్తు మీద బెంగే లేదు. నన్ను పనితో వెళ్ళిపోండి, నాకే అభ్యంతరం లేదు. మీ డ్యూటీ మీరు చేయండి ప్లీజ్. ఎందుకంటే మిమ్మల్ని మేము మా ఇబ్బంది పెట్టకూడదు. సార్ తీసుకున్నారా ప్లీజ్? ఎందుకంటే మీరు వచ్చారు, ఎంతసేపు ఉన్నారు, విన్నారు. ప్లీజ్ సార్ అన్నీ తీసుకోండి, ఏది కాదు ప్లీజ్.
ఆ భవిష్యత్తు ఏంటి? రామాలయం కట్టుకున్నాం, రేపు 22 ఇనాగ్రేషను, ఓ 1000 రైళ్ళు వేస్తారు, మనం అంతా దండం పెట్టుకుని ఆనందిని వచ్చేస్తాం, బాగుంది. ఇప్పుడు ఏదో అక్షతలో కలుపుతాం, పంచుతాం, బాగానే ఉంది అంతవరకు. కానీ వాళ్ళు ఏ స్టేట్మెంట్ ఇచ్చారు తెలుసా? ఓపెన్గా వీడియోలో, ఇప్పుడు మేమేం చేయలేం, మీరు మెజారిటీ కాబట్టి. నా కొడుకు ఏం చేయలేకపోవచ్చు, కానీ నా మనవడు వస్తాడు, నా మనవడు కూడా చేయలేకపోతే వాడి మనవడు వస్తాడు, హమ్ తోడేగా ఆ రామాలయం మేము కూల్చేస్తాం. ఎంత కాన్ఫిడెన్స్ ఉండాలి కూల్చే విషయంలో. చరిత్ర మొత్తం కూల్చడం, కాల్చడం, పేల్చడం తప్ప మన అచీవ్మెంట్స్ ఏం లేవుగా. మనం సాది మనం ఏం కట్టింది ఏం లేగా, కూల్చిందే కదా మనకి ఎక్కువ, మన చరిత్ర అంతా అదేగా. కాబట్టి మొన్న ఎవరో మంత్రి చెప్పారు, పెట్రోలు దిగుమతి తగ్గిపోతే ఉగ్రవాదం కూడా తగ్గిపోతుంది. కాబట్టి మన దగ్గర టాలెంట్ ఉంది. మీకు గుర్తున్నాడా రామర్ పెట్రోల్ అని గుర్తుందా? ఆకులతో పెట్రోల్ చేశాడు, కానీ అతన్ని తొక్కేశారు, తమిళనాడు అతను. అలాగే రాజీవ్ దీక్షిత్ పేరు విన్నారా? వినలేదా? ఎంతమంది తెలుసు? చేత నువ్వు తిప్పున్నాను. Rajiv Dixit very poor, very bad. మీరు ఒక్కడే ఉన్నారు. ఇది మీరు అర్జెంటుగా నేను వెళ్ళిపోయాక రాజీవ్ దీక్షిత్ అని నెట్లో కొట్టండి. హిందీ మీకు రాదు, తెలుగులో అద్భుతంగా చెప్పారు. అంటే ఆయన చెప్పిన దాన్ని తెలుగులో వేరే వాళ్ళతో చెప్పించారు. మీరు ఎలా అయినా వినండి, హిందీ అయినా తెలుగు అయినా పర్లేదు, అద్భుతం. మన ఆవును రక్షిస్తే కేవలం ఆవు పేడతో మనం పెట్రోల్ దిగుమతి ఆపేయచ్చు, మనకు అక్కర్లేదు. Practical speaking. మీరు దరిద్రం ఏంటంటే, సారీ ఎందుకన్నాను చెప్పాలిగా, నేను ఇప్పుడు ఏ ఊళ్ళో ఉన్నాను రాత్రి? కీలపట్ల. కీలపట్ల మా రమేష్కి రాత్రి అంతా నిద్రపట్ల. నిన్న ఉతికి ఆరేసింది ప్రాబ్లం వేరే కథ. సో ఈ ఓక వలన వచ్చిన ప్రాబ్లం అది. అయితే విషయం ఏంటంటే, నేను పొద్దున్నే మరి రాత్రి ఒంటిగా అంటే చాలా ఎర్లీగా పడుకుని అర్ధరాత్రి లేచా, ఇంకా ఒంట్లో ఓపిక లేక లేచి స్నానం చేసేసి ఇంకేముంటుంది సార్, కీచురాలు ధ్వని తప్ప 2:30 3ంటికి అలా గుడి ముందుకు వెళ్దామని మంత్రం చేసుకుంటూ గుడి ముందుకు వెళ్ళాను. మళ్ళీ భౌతిక చదువుకుంటూ వచ్చా. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఎలిఫెంట్ వాక్స్, తర్వాత ఏంటి Dogs barks, Radha Manohar walks.
Radha Manohar, Radha Manohar.
నేను వెళ్తున్నా, అవి అరుస్తూ ఉన్నాయి. రిటర్న్ వచ్చేటప్పుడు ఇంకా పర్లే మనసామే అని మాట్లాడలేదు. ఆడికి అర్థమైపోయింది నేను మాట్లాడు, మౌనం కదా, అవి కూడా మాట్లాడలేదు. అదే విషయం ఏంటంటే, ఆవులు మేమున్న ఇంటి పక్కన దారిలో ఉన్నాయి, అన్ని దిక్కుమాలిన ఆవులే. అంటే ఏంటి? Jersey, no mercy. మీరు ఆవు ఏమంటుందో చిన్నప్పుడు మేము స్కూల్లో చదువుకున్నాం, ఆవు అంబానును. ఇప్పుడు ఆ పదం అప్లికబుల్ అవుతుందా దానికి? Jersey no mercy. అది ఎలా అంటది? అంటది అది ఎవడో డొక్కలో పొడిచినట్టు. అవునా? ఎందుకని? దాని పుట్టక సంకర, దాని అరుపు వంకర. అర్థం చేసుకోరా శంకర. అయినా అర్థం కాకపోతే నిన్ను ఎత్తి మీద వేయాలి కంకర. చిత్తూరు జిల్లా ఒకప్పుడు ఫేమస్ ఫర్ కౌస్. ఇప్పుడు ఒక కావులు చిత్తూరు జిల్లాలో, అన్ని పందులే. హెచ్ఎఫ్ అంటారు కదా. ఏమొస్తుంది మీకు దరిద్రం తప్ప? మీకు దరిద్రం తప్ప ఏమొస్తుంది చెప్పండి? దాని నుంచి వచ్చే పాల వల్లే డయాబెటిక్ పేషెంట్లు పెరిగారు, థైరాయిడ్ పేషెంట్లు పెరిగారు, చిన్న చిన్న పిల్లలకి హార్ట్ అటాక్లు పెరిగినాయి. అయినా ఆ సాంగ్ మనకే. ఏం సంపాదిస్తారు నాన్న దరిద్రులు? ఈ సంకర జాతి ఆవుని పెంచి క్వాలిటీ ఉండదు అందులో, మనుషుల్లో ఆరోగ్యం ఉండదు. మన ఆవు దేశవాళి నాటు ఆవు, దాన్ని ఏమో రోడ్ల మీద వదిలేసేది, అది ప్లాస్టిక్ అయితే తిని చచ్చేది. ఏం పీకినట్టు మనమేమో ముస్లింలు ఆవులు తినేస్తున్నారు అని గోల పెడతాం. ఇప్పుడు నువ్వు రక్షించావా? పాపం వాళ్ళకేదో బోధించారు, వాళ్ళు అది తింటారు. నేను చదివాను, మీరు ఏది చదవలేదు కాబట్టి మీరు జీరోస్. ఆల్ బక్రా ఒక చాప్టర్ పేరు ఖురాన్లో. అందులో ఎటువంటి ఆవుని చంపాలి, దాని లక్షణాలు ఏముండాలి, దాని చెవులు ఎలా ఉండాలి, దాని రంగు ఎలా ఉండాలి, దాని కళ్ళు చక్కగా చెప్పారు. ఇప్పుడు దాన్ని వధించుము అని మోషేకి చెప్పగా అప్పుడు వధించును. Al Baqarah chapter number 57 to 63 ఇది కూడా చెప్తున్నాను. చదివి చస్తానికి మీ దగ్గర ఖురాన్ ఏడ తెచ్చింది? భౌతికత మా ఇంట్లో ఉందన్న వాళ్ళు చేయొద్దన్నమ్మా గుడ్లో మెల్ల, లేకపోతే నేనే ఇస్తాను, కారులో ఉన్నాయి. నాన్న వెనకాల వాళ్ళు వాయుముడి ఓకే, లేని వాళ్ళు తీసుకోండి, ఉన్నాయి కార్లు. ఆవుని మన ఆవుని పెంచుకుంటే 1 లీటర్ రాని ఆ పాలల్లో శక్తి ఉంటుంది. ఇది వేమన గారిదేనా గంగిగోవు పాలు? తర్వాత కదా. శ్లోకం వచ్చు, అర్థం తెలీదు, జీవితం అయిపోతుంది. 60లు వచ్చేసి 70లు వచ్చేసి చచ్చాక ఎక్కడికి వెళ్తామో తెలియదు. ఏదో బతికేసి ఏదో చచ్చిపోయేది, కొంచెం ఓపుకున్నప్పుడు రెచ్చిపోయేది. మానవ జీవితం దానికా? దానికా? స్వామి వివేకానంద ఎవరి శిష్యుడు? అమ్మయ్య, thanks. అక్కడ ఒక మాతాజీ ఉంది, ఆవిడ పేరేంటి? అమ్మయ్య. ఏ ఊళ్ళో ఉంది వాళ్ళ మఠం? కలకత్తా. దాన్ని ఏమని పిలుస్తారు తెలుసా ఏరియాని? దక్షిణేశ్వర్. చాలా మంది గొప్ప వాళ్ళు పుట్టిన రాష్ట్రం బెంగాల్. సుభాష్ చంద్రబోస్ అక్కడోడే, వందే మాతరం బంకించంద్ర చటర్జీ అక్కడవాడే, రవీంద్రనాథ్ ఠాగూర్ ఇక్కడికి వచ్చారు, మందపల్లి వచ్చాడు, ఆయన అక్కడవాడే, సుభాష్ చంద్రబోస్ అక్కడవాడే, స్వామి వివేకానంద అక్కడవాడే, రామకృష్ణ పరమహంస అక్కడవాడే, ఖుదీరామ్ బోస్ అక్కడవాడే, శ్రీల ప్రభుపాద వారు ఇస్కాన్ సంస్థాపకాచార్యులు అక్కడ వాళ్ళే, అశుతోష్ ముఖర్జీ అక్కడ వాడే. అశుతోష్ ముఖర్జీ గారు అలాగే కాశ్మీరు పాకిస్తాన్ వాళ్ళకి ఇవ్వకుండా ప్రాణత్యాగం చేసింది ఎవరు? శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, ఆయన కూడా అక్కడ వాడే. ఈ అశుతోష్ ముఖర్జీ గారు పౌరుషం అంటే ఎలా ఉండాలో చెప్తానని చెప్తున్నారు. మనకు లేని వస్తువు గురించి కదా మనం మాట్లాడుకోవాలి. ఈ అశుతోష్ అంటే, అశుతోషుడు అంటే ఎవరు మీకు తెలియదుగా. అశుతోషుడు అంటే శివుడు అని అర్థం. అశుతోషుడు అంటే అర్థం సులభముగా సంతోషించువాడు. శివుడిని సంతోష పెట్టాలంటే ఏం చేయాలి? మేకను కోయాలా, కోడిని కోయాలా, ఆవును కోయాలా? ఏ వద్దు. Water settle the matter. Happy అయిపోతాడు. మారేడు నీవని నేనేరితేనా మారేడు దళములు నీ పూజకు. ఎంత గొప్ప సాహిత్యం చూడండి. మారేడు నీవని అంటే అర్థం ఏంటండి?
మా రాజు, మా రాజు
చూడండి ఎంత మంచి సాహిత్యం. మారేడు నీవని, రేడు అంటే రాజు, నేనేరితేనా మారేడు దళములు. వద్దు కూర్చో ప్లీజ్, మీరు విన్నదే ఎక్కువ.
కాబట్టి అశుతోషుడంటే సులభంగా సంతోషించువాడు. ఈ పేరు కలిగినటువంటి ఒక గొప్ప లాయర్ గారు నడిచి వెళ్తున్నారు. ఎవరో ఉండి, వీడేమో పెద్ద లాయరు ఎలగబెడుతున్నాడు, వీళ్ళ నాయనేమో ఇవ్వాల్సిన పైసలు ఇవ్వకుండా ఎగ్గొట్టి దొబ్బాడు అన్నారు. యాక్చువల్గా ఈయనకి 10 ఏళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ నాన్నగారు చచ్చిపోయారు. ఎవరికి డబ్బులు ఇవ్వాలో చెప్పలేదు, ఏమీ రాతపూర్వకంగా లేవు. ఈయన ఆగి, ఏమని మా నాన్నగారు గతించి చాలా కాలమైంది, మీకు మా నాన్నగారు బాకీ ఉన్నారా? అవును. ఎంత చెప్పారు. మీరు ఇంకెప్పుడు మా నాన్నగారిని కించపరచకండి, నేను మీ బాకీ తీరుస్తానని ఆయన చాలా కష్టపడి రూపాయి రూపాయి దాచి ఆ బాకీ తీర్చేశాడు. అది పౌరుషం. మనమా సరిపోతామా? ఓ శ్లోకం నేర్చుకుందామని, 10 మందికి ఆ అర్థం చెబుదామని, ఇంత గుడి ఉంది బేవర్స్గా ఇంతమంది ఉన్నారు, ఆ గోడ మీద శ్లోకం రాద్దామని ఏమీ లే. ఇప్పుడు కూడా నాకు కనసోస్ తప్ప మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినా కూడా గోడ తెల్లగానే ఉంటుంది, అది గ్యారంటీ కదా. చూద్దాం కదా, ఫోటో తీసి పెడితే 10 డేస్లో మీకు పౌరుషం ఉన్నట్టు, లేకపోతే సిగ్గు శరం లేనట్టు.
మోహన్ మోహన్ మోహన్
నీళ్ళు స్వామి ఎత్తుకెళ్ళారు, తీసుకెళ్ళారు.
ఎవరు పెట్టుకెళ్ళారు?
మోహన్ మోహన్ రమేష్ రమేష్ దాంట్లో లేవు, అయిపోయినాయి.
వేడి నీళ్ళు తీసుకుని.
ఇంత గుడి దేనికి గాడిదలు ఆయన ఎవరికి తెలుసు శివుడు అంటే అర్థం? మనకే 60-70 వస్తే శుక్లాంబరథం తెలదు. తెలుసా శివుడు అంటే మీనింగు? మంగళకరుడు. రాయండి ఒకటి చక్కగా. ఇది విశ్వనాథుడి దేవాలయం, విశ్వేశం అని ఓ శ్లోకం ఉంది. కాశీ వెళ్తే వీళ్ళందరినీ దర్శించాలి. విశ్వేశం మాధవం డుండిం. ఆ శ్లోకం రాసి ఆ గోడ ఖాళీగా ఉంది, దాని మీద అర్థం రాయండి. దేవాదాయ శాఖ గాడిదలు గాడంట, మీరున్నది గాడిదలు గాడంట. వాళ్ళు ఎడ్యుకేట్ చేయండి, వాళ్ళకి తెలియదుగా. వాళ్ళు పొట్టా బట్టా బ్యాచ్, వాళ్ళకేం తెలుసు? మీరది కాదుగా, మీరది కాదుగా, మీరు పొట్టా బట్టా బ్యాచ్ కాదు కదా. పాస్టర్లకి దేవాదాయ శాఖ ఉద్యోగస్తులకి ఏం తేడా ఏం లేదు. వాడు దశంభాగం అడుక్కుంది అంటాడు, వీడు హుండీలో వేసింది అంటాడు, అంతే. ఏముంది?
ఓ భక్త, ఓ పిండా కూడా, ఓ బాధ్యత ఏం లేదు. పంతులకి ఇటు పెత్తనం చేయడం తప్ప, గుళ్ళో డబ్బులు హుండీ డబ్బులు ఎత్తుకోవడం తప్ప, ఇందిరమ్మ ఇళ్ళ పథకం ఇటు పిండాకుడు పథకం వస్తే భూములు మింగేయడం తప్ప, దేవాదాయ శాఖ దేనికి? మింగడానికి దేవాలయాలు. సరే, మీరు మీ గుళ్ళో ఎక్కడెక్కడ అవకాశం ఉందో ఆ గోడల మీద మంచి శ్లోకాలు విత్ మీనింగ్ రాయండి. శివుడనగా శుభకరుడు, మంగళకరుడు, అశుతోషుడు అనగా సులభంగా సంతోషించు గుణం కలిగిన వాడు. గౌరీ అంటే తెలుసా? పోనీ బంగారు వర్ణం కలిగినది. పార్వతి అంటే తెలుసా? పర్వతరాజు కూతురు. గిరిజ కొండరాజుకు పుట్టినది. ఏమీ తెలియదు. ఎలా తెలుస్తాయి? వచ్చావా, దండం పెట్టుకున్నావా, తీర్థం ఇచ్చాడా, పట్టెట్టుకున్నావా? మళ్ళీ దరిద్రం ఏంటంటే వీడు ఐరన్ చొక్కా వేస్తాడు దరిద్రుడు, టింగ్ టింగ్ అని సౌండ్ వస్తుంది ప్లేట్లో. దరిద్రుడు వేయకండిరా, మీకు దండం పెడతాను, అసలు కాయిన్స్ వేయకండిరా, సిగ్గులేని ఎదవలో. కాయిన్స్ అడుక్కునే వాళ్ళకే వేయడం తప్పు. గుళ్ళో కాయిన్స్ వేస్తారేంట్రా మీరు? ఇంకాను మీరేమన్నా బెగ్గర్సా? పోనీ ఆలు బెగ్గర్సా? కాయిన్స్ వేసే స్థాయా మీది? 5 రూపాయలు 10, 20. నేనైతే నిన్న వెళ్ళిన ప్రతి గుళ్ళో 500 వేసా. నువ్వు మళ్ళీ వెళ్తావా గుడికి? నువ్వు రోజు వస్తావు కదా, నేను వెళ్ళను కాబట్టి నేను వేసాను. నువ్వు 5 రూపాయలు వేయి. అంతా ఎలా తయారయ్యారంటే పండగ చేసుకో, ఎరా ఈ 10 రూపాయలతో పండగ, ఏ పండగ చేద్దాం అని అడగాలి, అవునా? అందుకని దేవాలయం ఎలా రక్షించబడుద్ది? గుళ్ళో పూజ జరిగితే రక్షించబడుద్ది. గుళ్ళో పూజ ఎవరు చేయాలి? పూజారి ఎలా చేస్తాడు? ఏమన్నా తినాలా? దేవాదాయ శాఖ ఏమన్నా 50,000 ఇస్తుందా? 1800, 2300 పాస్టర్లకు ఇవ్వాలిగా 10,000. శ్రీవాణి ట్రస్ట్ పెట్టి 10,500 టికెట్ తీసుకుని ఆ టికెట్ డబ్బులన్నీ వాళ్ళకి ఇవ్వాలి కదా. జెరూసలేం యాత్రకి ఇవ్వాలి కదా. హాజ్ యాత్రకి 18 కోట్లు ఇవ్వాలి కదా. మన గుళ్ళో మేము టికెట్ పెట్టుకెళ్ళాలి. పూజారి బతుకు అంతంత మాత్రం. మళ్ళీ వాడి మీద పెత్తనాలు, వాడి మీద ఎదవలు అరిచేది, మళ్ళీ టింగు టింగుమని కాయిన్స్ వేసేది. మారాల్సింది ఎవరు? ముస్లింలా క్రైస్తవులా?